అది రెండు వేల తొమ్మిదిలో వచ్చినప్పుడు ఆరు వేల చిల్లర ఇన్కమ్ సాలరీ. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు చేస్తే డెబ్బై ఐదు వేల చిల్లర ఇన్కమ్ నా సాలరీ. మరి నా సాలరీ తగ్గట్టు, నా సర్వీస్ తగ్గట్టు నా సాలరీ లేదు. బయట చేసినా మనం ఏమైనా లక్ష రూపాయలు వస్తాయి పది సంవత్సరాలు చేస్తే ఎక్కడ కానీ ఎస్ఆర్ వస్తుందా? వస్తానా సార్? లేకపోతే చేయలేమంటారు సార్. బయట మనం పది సంవత్సరాలు చేస్తే లక్ష రూపాయలు జీతం ఇస్తారు సార్ అని కాదు కదా. అట్లా నేను పదిహేను సంవత్సరాలు సర్వీస్ చేస్తే నాకు ఒక అక్కడ డెబ్బై ఐదు వేల సాలరీ. మరి నాకంటూ నాకు కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, నాకంటూ కొన్ని కోరికలు ఉన్నాయి కాబట్టి నా ఇన్కమ్ అనేది సరిపోక నేను ఇందాక చెప్పిన లీడర్షిప్ చిట్టీలలో అక్కడ ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే నేను పెట్టిన పెట్టుబడి కాస్త లాక్డౌన్ వచ్చి బిజినెస్ నడిచినా సార్ ఏమన్నా నడవలే. అట్లా నేను కూడా పెట్టిన పెట్టుబడి అనేది అక్కడ స్టక్ కావడం వల్ల ఉల్టా నాకు బర్డెన్ పడ్డది. మన ఒక ఎంప్లాయ్ దగ్గర బయట ఫుల్ఫిల్గా పెట్టేంత ఇన్కమ్ ఉంటుందా? మా దగ్గర ఉన్నది కొద్దిగా కొద్దిగా గొప్ప తీసుకుపోయి బయటకు తెచ్చి పెడతాం. అట్లాంటి టైంలో నాకు కూడా పెట్టిన పెట్టుబడితో ఎక్స్ట్రా బర్డెన్ అయింది. అక్కడ నా బిజినెస్ అనేది సక్సెస్ కాకపోవడం వల్ల ఎఫెక్ట్ ఉంచింది. మరి నేను డౌన్ అవుతా ఉన్నప్పుడు అక్కడ వచ్చే ఇన్కమ్ అనేది ఆగిపోయింది, నాకు నడుస్తలేదు. ఏదో ఒకటి చేయాలంటే ఏం చేయాలి? సపరేట్గా ఉద్యోగం చేసుకోవాలి. ఇంకో ఆప్షన్ ఉందా ఏమన్నా? ఇంకేమైనా ఆప్షన్ ఉందా సార్? లాక్డౌన్లో ఏమైనా ఆప్షన్ ఉందా? మరి ఇది మన కంపెనీలు ఏమున్నాయి? మన కంపెనీలో ఉంది. బయట పరిచయం మీకు ఏదైతే ఇప్పుడు పరిచయం చేసారో నాకు కూడా ప్రశాంత్ సార్, మా ఊరు పక్కన చెప్తుల పక్కన ప్రశాంత్ సారు నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసిండు. Shankar sir, Prashanth sir, Shankar sir present ఫీల్డ్లో సిస్టంలో లేడు, పరిచయం చేసిండు. మరి పరిచయం చేసిన ప్రతి వ్యక్తి ఉంటారా ఇందులో? ఉండాలని ఉందా? లేదు. కాబట్టి నాకు నేను పరిచయం చేసిన వ్యక్తి లేడు. ప్రశాంత్ సార్ నాకు వచ్చి పరిచయం చేసిన కాబట్టి పరిచయం చేసినప్పుడు ఏంటంటే సార్ ఇది వెస్టీజ్ అంటే అప్పటికి నాకున్న నెగిటివ్ ఫీలింగ్ ఏంటంటే ఎక్కడైనా మోసపోతే ఫస్ట్ ఎక్కడ వస్తారు? బయట ఎక్కడ డబ్బులు కట్టి కానీ ఎక్కడ కంపెనీలో పెట్టుబడి పెట్టి కానీ మోసపోతే ఫస్ట్ ఎక్కడ వస్తారు సార్? పోలీస్ స్టేషన్కి వస్తారు, అవునా కదా? నేను ఎక్కడ కూడా పెట్టుబడి పెట్టలే, కానీ వచ్చిన వాళ్ళని చూసిన చాలామంది అక్కడ ఎక్కడ పెట్టుబడి పెట్టి మోసపోయి ఎందుకు వాళ్ళకనే క్లారిటీ తెలుసు, వ్యవస్థ మీద వాళ్ళకి క్లారిటీ తెలుసు కాబట్టి వాళ్ళు మీటింగ్ విన్నారు కాబట్టి వ్యవస్థ మీద వాళ్ళకి తెలుసు కాబట్టి మనం పరిచయం చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు, మనం తప్పించుకోవాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. Yes or no? కాబట్టి అలాంటి సిచ్యువేషన్ నేను కూడా ఒక ఆరు నెలలు ఇప్పుడు ఇంత మంచిగా వచ్చి మాట్లాడుతున్నా కదా, ఆరు నెలలు సతాయించింది. ఎందుకు? వ్యవస్థ మీద క్లారిటీ లేక. నా ఉద్యోగం అంటే క్లారిటీ ఉంది కాబట్టి అక్కడ పోయి అప్లై చేసుకున్న ఉద్యోగం వచ్చింది. అంత ఈజీగా రాలే ఉద్యోగం కూడా. కాబట్టి వ్యవస్థ మీద క్లారిటీ లేక ఆరు నెలలు నేను మీటింగ్లకు రాలే, తెలుసుకోలేదు. సరే అని చెప్పేసి ఆయన ప్రశాంత్ సార్ రెగ్యులర్ ఫాలో అప్ చేస్తూ ఉండు. నేను ఫోన్ కాల్ చేస్తూ ఉన్నా, ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతా ఉన్నా, బందోబస్తు అని చెప్తున్నా, డ్యూటీ అని చెప్తున్నా, నైట్ డ్యూటీ అని చెప్తున్నా, ఎన్ని రకాలు చెప్పాలో ఇది ఒక మంత్ అయిపోయింది, అప్పులం కంటే ఎక్కువ అయిపోతుంది పర్సన్ అని చెప్పేసి ఒకసారి మీటింగ్ పోయి నచ్చలే అని చెప్పినా అనుకో, మళ్ళీ చేస్తారా ఫోన్? చేస్తారా సార్? చేయరు. పోయి మీటింగ్ కూడా నచ్చలేదు, ఈ కంపెనీలో నువ్వు అని చెప్తే ఆయన బంద్ చేస్తాడని ఒక ఉద్దేశంతో ఇబ్రాహీంపట్నం మీటింగ్కి వెళ్ళాం. సెమినార్ సెమినార్కి వెళ్ళిన తర్వాత మనం ఎంత ఇష్టం లేకుండా ఎంత నెగిటివ్ మైండ్తో వెళ్ళినా అక్కడ ఏదో ఒక మా మాట మన చెవిలో పడతా పడదా, ఎంత ఇంట్రెస్ట్ లేకున్నా ఎంత ఇంట్రెస్ట్ లేకున్నా ఏదో ఒక మాట చెవిలో పడతా. కాబట్టి నాకు కూడా direct selling network marketing plus అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏమన్నా రూపాయి చిట్ట పెట్టుబడి పెట్టేది లేదు, బయట కిరాణా షాప్లో కొనేదే ఇక్కడ ఉంటా ఉన్నామని చెప్పేసి చిన్న ఒక మాట చెవిలో పడడం వల్ల అప్పటి నుంచి వినడం స్టార్ట్ చేసి మెల్లమెల్లగా. ఇక్కడ Scene sir, panchayat secretary Scene sir, Sahil sir, B B madam, Jyothi madam వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు. స్టూడెంట్ డబ్బులు వస్తున్నాయి అంటారు, ఐఎంఓ డబ్బులు వస్తున్నాయి అంటారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఉద్యోగం రిజైన్ చేసి ఆ టూ ల్యాక్స్ పైన ఇన్కమ్ ఉందని చెప్పి సార్ చెప్తా ఉన్నారు. సైల్ సార్ కూడా థర్టీన్ థౌసండ్ వచ్చినప్పుడు ఉద్యోగం పక్కకి ఎట్టి వచ్చిందని చెప్పేసి సార్ చెప్తా ఉన్నారు. మరి ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఏంది మరి డబ్బులు ఎట్లా వస్తుంది, కొద్దిగా ఇంట్రెస్ట్ ఉందా ఉందా? అట్లాగే ఇంకా తెలుసుకోవడం స్టార్ట్ చేసాం. మన ఎంఎస్ సార్ గురుగారు మాట్లాడాడు, సుభేష్ సుభేష్ సార్ మహాపురుషులు మాట్లాడాడు. వ్యవస్థ మీద కొద్దిగా క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మనం వినాలనిపిస్తుంది, ఇక్కడ వినాలనిపిదా ఆ మీటింగ్లో కొద్దిగా పాజిటివ్ నాకు ఏదైతే టోటల్ నెగిటివ్ మైండ్ ఉందో కొద్దిగా ఒక పర్లేదు బెటర్ అన్న ఫీలింగ్కి వచ్చి మన నెక్స్ట్ రామంతపూర్లో మీటింగ్ ఉండేది. ఆరు నెలల తర్వాత ఒక మీటింగ్ పోయినా, నెక్స్ట్ వన్ వీక్ రామంతపూర్లో మీటింగ్ ఉండేది. మళ్ళీ సెమినార్ ఉంటే సెమినార్ పోయినా, సెమినార్ పోయి కొద్దిగా క్లారిటీ వచ్చింది అక్కడ అని చెప్పి అది తెలుసుకున్న తర్వాత సరే ఇది బాగుంది మనం కూడా చేయొచ్చు అంటే ఆ మీటింగ్ అని చెప్పి డబ్బులు వస్తాయని ఎవరు చెప్పట్లేదు. నాకు ఎంత ఇన్కమ్ వస్తుంది, నాకు అంత వస్తుందని చెప్తారు, కానీ ఎవరు కూడా డబ్బులు ఎట్లా వస్తాయి, ఎందుకు ఇస్తుంది కంపెనీ అని చెప్పట్లేదు. కాబట్టి గుడ్ మార్నింగ్ సార్, బోల్ వస్తుందా మేడం? ఓకే, ఎక్కడ కూడా ఎవరు చెప్పట్లేదు డబ్బులు ఎట్లా వస్తాయి, అంతా మనకి కంపెనీ ఎందుకు ఇస్తుంది అని ఎవరు కూడా చెప్పట్లేదు. కాబట్టి ఈ ఇన్కమ్ ఎట్లా ఇస్తుంది, ఎక్కడ వస్తుంది, ఎందుకు ఇస్తుంది కంపెనీ మనకి ఎట్లా వస్తుంది అని చెప్పేసి స్టోర్ మీటింగ్ ఇలాగే డిఎల్సిపి మీటింగ్లో పోతే క్లారిటీ వస్తుందని చెప్పేసి అక్కడ లీడర్స్ చెప్పడం వల్ల నెక్స్ట్ టూ డేస్ ఇబ్రాహీంపట్నంలో మీటింగ్ ఉండేది. ఇబ్రాహీంపట్నం స్టోర్ అందరూ తెలుసా? తెలుసా సార్? మనం ఇబ్రాహీంపట్నం స్టోర్ మీటింగ్కి వెళ్ళి అప్పటి వరకు టూ ఆరు నెలల నుంచి మన ఫాలో చేసిన ప్రశాంత్ సార్ చెప్పలేదు, ప్లస్ మా శంకర్ సార్ చెప్పలేదు, ఎవరు కూడా చెప్పలేదు. చెప్పకుండా ఇబ్రాహీంపట్నం స్టోర్ మీటింగ్కి వెళ్ళాం. మా గవర్నమెంట్ ఎంప్లాయీ ఈగో అడ్డం ఉందా ఉందా? నా ఈగో అడ్డం ఉండడం వల్ల ఆరు నెలలు పోలే. మళ్ళీ మీటింగ్ పోయే తరుణంలో కూడా ఏమైందంటే వాళ్ళని చూస్తే ఏమనుకుంటే ఏమో, వాళ్ళని చూస్తే ఏమనుకుంటుందో ఏమో, ఏం కంపెనీ ఆయన అని చెప్పేసి స్టార్టింగ్ ఒకసారి మీటింగ్ స్టార్ట్ అయినాక పోయి ఎంత ఇంకా ఎందుకంటే వాళ్ళు చూస్తే నీకు నీకేం పని ఈ మీటింగ్ అంటే నువ్వు జాబ్ పెట్టుకొని అంటారు ఉద్దేశంతో మీటింగ్ స్టార్ట్ అయినాక ముందే పోయినా కానీ ముందర రాలే, పోయి ముందర వచ్చి అతను రాలే అని చెప్పేసి ఆగి అంత ఫుల్ అయిన తర్వాత ఇంకా కూర్చున్నాం. ఎందుకు మరి మాకు వ్యవస్థ మీద క్లారిటీ లేకనే కదా. కాబట్టి వ్యవస్థ మీద క్లారిటీ తెలుసుకోవడానికి పోయి ఇంకా కూర్చొని కొంచెం క్లారిటీ వచ్చింది మనకి ఇన్కమ్ ఎట్లా వస్తుంది అనేది నెక్స్ట్ లీడర్స్ చెప్తారు, ఇన్కమ్ ప్లాన్ చెప్తారు, ఎట్లా వస్తుంది మనకు అనేది తెలుసుకున్న తర్వాత ఆ రోజు నుంచి అంత బాగానే ఉంది. ఇన్కమ్ ఇన్కమ్ వచ్చిన లీడర్స్ చూసాం, వాళ్ళు సెలబ్రిటీ కాదు, మన పక్కన నైబర్స్, మన పక్కన రూమ్ వాళ్ళు మన రూమ్ వాళ్ళు కాదు. ప్లస్ ఇన్కమ్ ఎట్లా వస్తుంది తెలిసింది. మనం చెప్పాలంటే ఇప్పటి వరకు బాగానే ఉంది, ఓకే మంచిగానే ఉంది, తెలుసుకున్న వ్యవస్థ తెలుసుకున్న క్లారిటీ ఉంది. మనం చెప్పాలంటే మళ్ళా మోమాట మనం వస్తుంది. మీటింగ్ కాదు కొద్దిగా అంతనే క్లారిటీ వచ్చింది. చెప్పాలంటే మళ్ళా మోమాట మీకేం కూడా ఇందులో గట్ చేసుకున్న మనకి ఇద్దరు చెప్తుంది అనుకోవడం అనుకోరా. కాబట్టి మోమాట వల్ల ఒక మూడు నెలలు ఎవరు కూడా చెప్పాలి. మూడు నెలలు మీటింగ్లో పోయినా మీటింగ్లో పోయి తెలుసుకుంటా ఉన్నా కానీ మెల్లమెల్ల మెల్లమెల్లగా మీటింగ్లో పోతే నాకు క్లారిటీ వచ్చి ఉన్న నెగిటివ్ ఫీలింగ్ మొత్తం పోయి నెగిటివ్ ఫీలింగ్ మొత్తం పోయి కంపెనీ గురించి తెలుసుకున్న తర్వాత మెల్లగా బిజినెస్ స్టార్ట్ చేసాం. చేసాం ఇప్పుడు కూడా పార్ట్ టైం బిజినెస్ చేస్తా ఉన్నా. కాబట్టి వ్యవస్థ గురించి తెలుసుకున్నా సార్. కంపెనీ పేరు ఏం పేరు సార్? కంపెనీ పేరు గుడ్ మార్నింగ్ అందరికీ. ఒకసారి మీ మీకోసం మీరు ఇద్దరు అప్లై సార్. కంపెనీ పేరు పేరు సార్? ఇంకొంచెం చేద్దాం పడుతుంది. ఎంత కూర్చొని మాట్లాడమంటే ఎన్నైనా మాట్లాడతాం, ఎందుకంటే ఇక్కడికి వచ్చినా తెలుసు సార్ బాగా అవునా కదా. ఎంత మన కాలేజీలో కానీ స్కూల్లో కానీ బ్యాక్ బెంచ్ ఇలా సార్ బోర్డు మీద లెక్క బాగా ఏమన్నా లెసన్ చెప్తే సార్ నీకు మస్తు చెప్పినా ఇవాళ వస్తే తీసుకుంటారు. ఎందుకంటే ఇలా వచ్చి చెప్పాలంటే అంతంతో తెలుసుకొని ఉండాలి. మనం చెప్పే సార్ కానీ టీచర్ కానీ వాళ్ళు అనుభవాన్ని తెలుసుకుంటారు కాబట్టి తెలుసుకొని చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడు అప్పుడు అవయవాలు చేస్తాం. ఇంకా వచ్చే బ్యాక్ బెంచ్ పాయింట్ ఏమున్నా బ్యాక్ బెంచ్లో కూర్చొని కామెంట్ చేసేవాళ్ళు బ్యాచ్ వాళ్ళు. అట్లాంటిది ఇలా ఇక్కడికి వచ్చి చెప్పాలంటే కొద్దిగా ఎంత ముందు అవుతుంది. ఏమన్నా తప్పులు ఉన్నా ఇలా భాష తీసుకొని ఏమైనా తప్పులు చెప్పండి, ఇది కాదు సార్ ఇది అని. ఓకేనా సార్? కంపెనీ ఏమని చెప్పి సార్ కంపెనీ పేరు వెస్టీజ్. కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది సార్? రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు రెండు ప్రొడక్ట్స్ ఏంటంటే సార్, రెండు ప్రొడక్ట్స్ స్పిరులినా, నోరినా రెండు ప్రొడక్ట్స్ స్టార్ట్ అయింది. ప్లస్ ఒక రెండు షోలు, ఇలాంటి షోలతో షోలు ఒక రెండు షోలతో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన కంపెనీ టూ థౌసండ్ ఫోర్లో. ప్లస్ ఒక ఆరు మంది వ్యక్తులు ఐదు కోట్ల టర్న్ ఓవర్ సార్, ఐదు కోట్ల turn over, especially Indian company start అయింది. రెండు ప్రొడక్ట్స్ సార్, రెండు బ్రాంచెస్, ఆరు మంది వ్యక్తులు. ఎసాను ఐదు కోట్ల టర్న్ ఓవర్తోని, అంటే ఐదు కోట్ల పెట్టుబడితోని ఇండియాలో స్టార్ట్ అయిన కంపెనీ. ఎసాను ఈరోజు ఏ ఇయర్ సార్? ఈ present a year two thousand twenty four. చాలా మంది ఈ ఇయర్ కూడా కదా సార్ ఇక కదా నాలంటే ఉంటుందా? ఇంకా నాలంటే ఉంటున్నా ఉంటుందా? బ్యాక్ ప్రైస్ ఇస్తలే కానీ చాలా మంది ఉంటారు. ఈ ఇయర్ తినకపోతే ఏ చెప్తున్నారు సార్ చాలా మంది. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఎసాను ఇలా రెండు వేల ఇరవై నాలుగు అంటే కంపెనీ స్టార్ట్ అయిన ఎన్ని ఎన్ని సంవత్సరాలు సార్? ట్వంటీ ఇరవై సంవత్సరాల కంపెనీ. మరి ఇరవై సంవత్సరాల కంపెనీ వ్యవస్థలో ఉంది, పబ్లిక్ లో ఉంది అంటే ట్వంటీ ఇయర్స్ మాత్రమే కంపెనీ ఇన్ని రోజులు మార్కెట్ రన్ అవుతుంది. ఎస్ ప్లస్ రెండు ప్రొడక్ట్స్ కాస్త ఇలా నాలుగు వందల యాభై ప్లస్ ప్రొడక్ట్స్ అయినాయి, నాలుగు వందల యాభై ప్లస్ మాత్రమే అయినాయి. మరి కంపెనీ డబ్బు కోసం ఓన్లీ ధనార్జన చేయాలి, నిత్యావసర వస్తువులు కాకుండా మన ఏది జాగ్రత్త అమ్మవచ్చు, ఇంకా అన్నీ అమ్మవచ్చు. ఎసాను ఓన్లీ మరి నిత్యావసర వస్తువులను ఎందుకు అమ్ముతుంది అంటే మనిషి యొక్క ఆరోగ్యం పైన బయట ఏదైతే కల్తీ ఉందో అవి మాత్రమే మనిషి యొక్క ఆరోగ్యానికి మేలు చేసే ప్రొడక్ట్స్. బయట కల్తీ ఏదైతే కల్తీ ఉన్నాయో అవి కాకుండా ఈ రెగ్యులర్ నీడ్స్, డైలీ నీడ్స్ ఏవైతే ఉందో అవి మాత్రం మన జెన్యున్గా ఇస్తే మంచి మన ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు ఉద్దేశంతో నాలుగు వందల యాభై ప్లస్ మాత్రమే ప్రొడక్ట్స్ పెట్టింది. నాలుగు వేల ఐదు వందలు పెట్టిన వాళ్ళు వాడతారా? ఇలాంటి పెన్ను పెన్సిల్ కూడా పెట్టవచ్చు, డబ్బు సంపాదించండి. ఎసాను గుడ్ మార్నింగ్. అర్థమవుతుందా సార్? ఇంతకుముందు లీడర్ అడుగుతున్నారు చాలా మంది, ఎందుకు అడుగుతున్నారు అనిపించేది. అంటే నేను అడుగుతున్నా ఇప్పుడు మీరు రెస్పాండ్ అయితే నాకు చెప్పేది కొంచెం ఏమైనా అర్థమవుతుందా నాకు తెలుస్తుంది. మీరు రెస్పాండ్ కాకపోతే ఏం అర్థమవుతుంది అంటుందని చెప్పేసి ఇంకా నాకు కూడా నెగిటివ్ ఉంటుంది కాబట్టి కొంచెం మీరు రెస్పాండ్ అయితే బాగుంటుంది. ఓకే, నాలుగు వందల యాభై ప్లస్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉన్నాయి. ఈ రెండు స్టోర్లు కాస్త ఎనిమిది వేల ఏడు వందల స్టోర్లు అయినాయి సార్. రెండు స్టోర్లు కాస్త ఎనిమిది వేల ఏడు వందల స్టోర్లు అయినాయి. ఆ స్టోర్లు కనుక పెరుగుతున్నాయి అంటే కంపెనీ గ్రోత్ అవుతుందా అవుతుంది కదా? కంపెనీ గ్రోత్ అవుతుంది. ఈ ఆరు మంది వ్యక్తులు కాస్త నాలుగు కోట్ల డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు. ప్లస్ ఈ ఐదు కోట్ల టర్న్ ఓవర్ కంపెనీ మూడు వేల ఏడు వందల కోట్ల టర్న్ ఓవర్ అయింది. ఇండియాలో స్టార్ట్ అయిన కంపెనీ.
తొమ్మిది దేశాలు వస్తుంది. కంపెనీ మరి పెరుగుతూ ఉందా, తగ్గుతుందా? మరి మంచిగా ఉంటే డెవలప్ అవుతుందా, మంచిగా లేకపోతే డెవలప్ అవుతుందా? మంచిగా ఉంటేనే కంపెనీ అనేది గ్రోత్ అవుతుంది. ఎస్ మంచిగా చూస్తే సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు, అట్లీస్ట్ మూడు సంవత్సరాలకు బోర్డు ఇప్పేసి పోతుంది. ఎస్. కాబట్టి మరి ఇండియాలో స్టార్ట్ అయిన కంపెనీ తొమ్మిది దేశాలకు పాకిందంటే ఇది మరి local company, international company? International company. మన దేశంలో ఏదో రకంగా నడుస్తుంది అనుకుందాం, సరే మన మనకున్న పబ్లిక్ని మోసం చేసి నడుస్తుంది అనుకుందాం. మన రాష్ట్రంలో ఉన్న వాతావరణం పక్క రాష్ట్రంలో ఉంటుందా? పక్క రాష్ట్రంలో ఉన్న వాతావరణం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటుందా? మన దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఒకే రకమైన వాతావరణం ఉండదు, వాళ్ళ జీవన శైలి ఒక రకంగా ఉండదు, వాళ్ళు తీసుకున్న ఫుడ్ కూడా ఒక రకంగా ఉండదు. మరి అందరికీ నచ్చాలి ఒక ప్రొడక్ట్ అంటే బాగుంటేనే వస్తుంది, క్వాలిటీలో ఉంటేనే నచ్చుతుందా, క్వాలిటీ లేకుండా నడుస్తుందా? ఎస్. మరి ఇంకొకటి మన మన ఇండియాలో స్టార్ట్ అయిన కంపెనీ మనం చిన్నప్పటి నుంచి చూస్తాం, అందరం చదువుకున్నాం. డచ్ రాక, బీజం రాక, లేకపోతే వాన్ రాక, వీన్ రాక తప్ప మనం కోకో చూసామా? మన ఇండియాలో స్టార్ట్ అయిన కంపెనీ ఇండియాలో స్టార్ట్ అయ్యి తొమ్మిది దేశాలను జెండా రెపరెపలాడిస్తుందంటే అక్కడ దేశ చట్టాలు మనలాగానే ఉంటాయా, డిఫరెంట్ ఉంటాయా? అక్కడ ఉన్న పబ్లిక్ మైండ్ సెట్ రెస్పాండ్ కావాలి. వాళ్ళ ఆలోచన విధానం వేరే ఉంటుంది, వాళ్ళ జీవన విధానం వేరే ఉంటుంది, వాళ్ళు తినే తిండి కూడా వేరే ఉంటుంది. లాస్ట్కి వస్తే వాళ్ళ స్కిన్ టోన్, వాళ్ళ మైండ్ సెట్ టోటల్గా చేంజ్ అవుతుంది. అట్లాంటిది తొమ్మిది దేశాలలో పబ్లిక్ కూడా నచ్చాలి అంటే ప్రొడక్ట్ క్వాలిటీ ఉంటే నచ్చుతుందా, క్వాలిటీ లేకపోయినా నచ్చుతుంది నచ్చుతుందా? ఎస్ క్వాలిటీ ఉంటే మాత్రమే అన్ని దేశాల ప్రజలకు నచ్చుతుంది. ప్లస్ అక్కడ ఒక కంపెనీ పెట్టాలంటే అక్కడ ఆ దేశానికి ఒక చట్టం ఉంటుంది, ఆ దేశానికి కూడా సపరేట్ సపరేట్ చట్టాలు ఉంటాయి. ఏ దేశానికి వాళ్ళకి అనుకూలంగా చట్టాలు ఉంటాయి. ఆ చట్టాలకు లోబడి కంపెనీ అక్కడ పనిచేయాలి. ఎస్. మరి కంపెనీలో ఫేక్ ఉంటే తొమ్మిది దేశాల పర్మిషన్స్ వస్తాయా సార్? మరి పర్మిషన్ లేకుండా పోయి పెట్టవచ్చా? కంపెనీ పర్మిషన్ లేకుండా పోయి పక్క దేశంలో పెట్టవచ్చా? పెట్టాలంటే ఏం చేయాలి? అక్కడ కంపెనీ పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్.
ఆ కంపెనీ పర్మిషన్ తీసుకోవాలంటే ఆ ఆ దేశ చట్టాలకు అనుగుణంగా, వాళ్ళ రూల్స్కి అనుగుణంగా మన కంపెనీ యొక్క నామ్స్ ఉండాలి. ఎసాను. కాబట్టి అక్కడ ఉన్న చట్టాలకు అనుగుణంగా మన కంపెనీ నడుస్తుందంటే ఇంటర్నేషనల్ కంపెనీ ఆషామాషి కంపెనీ సార్. మరి ఈ కంపెనీలో మనకు ఐడి వచ్చిందంటే అదృష్టంగా భావించాలా, లేకపోతే ఏదో వచ్చింది అనుకోవాలా? మరి ఇప్పటి వరకు మన అప్లైన్ చెప్తే మాత్రమే ఏదో చెప్తుండు, ఆయనకేదో వస్తుంది, నేను కొంటే ఆయనకేం వస్తుంది. అప్లైన్ ఏమైనా అవుతారు ఏమనుకుంటాం మనం, ఈయనకి ఏదో వస్తుంది కాబట్టి ఇంతగానే ఏమన్నా పడుతుంది, లేకపోతే నాకు ఎందుకు వస్తుంది, ఆయన పని పని చేసుకోవచ్చు, లేకపోతే జాబ్ జాబ్ చేసుకోవచ్చు. నీకు నీ సబ్బు అంటే నీకేం తెలుసు, ఏమో నేను బోర్ చేస్తాను.
కంపెనీ ప్రొఫైల్ ఇది సార్. మరి కంపెనీలో ఏముంటుంది సార్? ఇవంతా బాగానే ఉంది, కంపెనీ బాగానే డెవలప్ అవుతా ఉంది, మరి మేమేం చేయాలి అని చాలా మందికి డౌట్ రావచ్చు. చాలా మందికి డౌట్ రావచ్చు. ఎస్ సార్, కంపెనీ యొక్క ప్రొఫైల్ బాగానే ఉంది, మరి నేనేం చేయాలి సార్, నాకు ఇవంతా చెప్తున్నారు స్టోరీ అని డౌట్ రావచ్చు. కంపెనీలో ఏముంటాయి సార్? కంపెనీలో ఆరు రకాల సెగ్మెంట్స్ ఉంటాయి సార్, ఆరు రకాల సెగ్మెంట్స్. మరి మనకు అవసరం వచ్చేటివి ఉన్నాయా, అవసరం లేని ఉన్నాయా? అవసరం వచ్చేటివి ఉన్నాయి. కాబట్టి ఒకటి ఇందులో హోమ్ కేర్. హోమ్ కేర్ అంటే ఏం సార్? పొద్దున లేచి నుంచి మన డే స్టార్ట్ అయితే డే ఎండ్ అయ్యే వరకు ఏమేమి వాడతాం సార్ ఇంట్లో?
కోల్గేటు, సబ్బు, ఆయిలు.
పేస్ట్, సబ్బు, షాంపూ, కుకింగ్ ఆయిల్, tea powder, బట్టలు, నీళ్ళు, బాసన్లు ఇవన్నీ వాడతాం. మరి మనం ఇవి మన ఓన్గా తయారు చేసుకున్నామా? మన ఇంట్లో తయారు చేసుకున్నామా? చేసుకోండి. ఎక్కడ చేసుకున్నాం సార్? ఇవి బయట కిరాణా షాప్లో, డీ మార్ట్, మోరు, స్పెన్సర్ తెచ్చుకుంటాం. ఎస్ సార్, అక్కడ తెచ్చుకునేటివి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుందా సార్? క్వాలిటీ ఉంటున్నాయా సార్? క్వాలిటీ ఉంటున్నాయా ఉంటున్నాయా? మీరు పొద్దున్న చేస్తే పేపర్ చూస్తున్నాం, క్వాలిటీ ఉండట్లేదు. యాప పుల్ల మంచిదా, పేస్ట్ మంచిదా? యాప పుల్ల మంచిది. ప్రతి అందరిలో ఏముంది సార్? ఏదో ఒక పేస్ట్. ఆ కంపెనీలో మనకు మనకు దాంట్లో అవసరం లేదు, ఏదో ఒక పేస్ట్ ఉంది. మరి వెనకటి పెద్ద మనుషులు యాప పుల్లతో తోమినాడు. డెంటల్ హాస్పిటల్ మన నియర్ బై ఏమైనా ఉన్నాయా? యాప పుల్లతో తోమిరు, కారు కారులతో తోమిరు, బొగ్గుతో తోమిరు, అవునా కదా? ఇటుక కళ్ళతో తోమిరు, అన్నీ తోమిరు. అలా డెంటల్ హాస్పిటల్ ఉన్నాయా? కానీ మనం డెవలప్ అవుతా ఉన్నాం, కానీ డెవలప్ అయినట్లు పేస్టులు వాడుతూ ఉన్నాం. మరి మరి డెంటల్ హాస్పిటల్ పెరిగినాయి తగ్గినాయా?
పెరిగినాయి.
పెరిగినాయి అంటే మనం వాడే ప్రోడక్ట్ క్వాలిటీ ఉందా లేదా? కాబట్టి ఏంటంటే బయట వాడే హోమ్ కేర్ సబ్బు, షాంపూ, పేస్ట్ ఏవైతే ఉన్నాయో మనము బయట కిరాణా షాపు, డీమార్ట్లో, మోర్లో తెచ్చుకున్నాం. కాబట్టి ఆ యొక్క ప్రొడక్ట్స్ నేను తయారు చేస్తున్నా. కంపెనీ ఏమంటారు సార్? గౌతమ్ బాల్ ఇంటి గౌతమ్ బాల్ సార్ ఏమంటారు? నేను ఓన్గా ఆ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నా, ప్రొడక్ట్స్ తయారు చేసి నేను మీకు ఇస్తున్నా. నేను వాడి చెప్తున్నా, వాళ్ళకి చెప్తున్నా సార్, వాడి చెప్తున్నా, నేను వాడి.